Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నామని అగ్రరాజ్యం అమెరికా తెలిపింది. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలని సూచించింది. సైన్యం చొరవ తీసుకుని హింసను తగ్గించేందుకు చేసిన ప్రయత్నాలను అభినందిస్తున్నట్లు అమెరికా జాతీయ భద్రతా మండలి అధికార ప్రతినిధి తెలిపారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఆందోళనల్లో పలువురు మరణించడంపై అమెరికా విచారం వ్యక్తం చేసింది. కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వం ఈ హింసాత్మక ఘటనలపై నిష్పక్షపాత, పారదర్శక దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని తెలిపింది. మరిన్ని ఘర్షణలు జరగకుండా అన్ని పక్షాలు సంయమనం పాటించాలని పిలుపునిచ్చింది. ప్రధాని షేక్ హసీనా రాజీనామా సహా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని ఐక్యరాజ్య సమితి తెలిపింది. మరిన్ని హింసాత్మక ఘటనలు జరగకుండా చూడాలని పిలుపునిచ్చింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోరింది. నిరసన తెలియజేసే హక్కును కాపాడాలని పిలుపునిచ్చింది. తాము బంగ్లాదేశ్ సామాన్య ప్రజల పక్షానే ఉన్నామని, ఇప్పటివరకు జరిగిన ఘటనలపై దర్యాప్తు జరపాలని కోరింది. పరిస్థితులు వేగంగా మారుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే ఉంటామని తెలిపింది. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు వీలైనంత వేగంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని యునైటెడ్ కింగ్డమ్ అభిప్రాయపడింది. అక్కడ జరిగిన హింసాత్మక ఘర్షణలపై విచారం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని సామాన్య పౌరులకు భద్రత, శాంతియుతమైన పాలనను అందించాలని ఆకాంక్షించింది. ఇప్పటివరకు జరిగిన ఘటనలపై ఐరాస నేతృత్వంలో విచారణ జరగాలని డిమాండ్ చేసింది. మరోవైపు హసీనా లండన్లో ఆశ్రయం కోరనున్నారనే వార్తలు వెలువడుతున్న విషయం తెలిసిందే. దీనిపై మాత్రం యూకే ఎటువంటి ప్రకటన చేయకపోవడం గమనార్హం. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనతో అట్టుడిగిన బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతుల్లోకి వెళ్లిన విషయం తెలిసిందే. హింసను ఆపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నట్లు సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ ప్రకటించారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం భారత్కు సవాలుగా మారింది. సుమారు 15 ఏళ్లుగా భారత్కు స్నేహస్తం అందిస్తూ వచ్చిన హసీనా ప్రభుత్వం ఒక్కసారిగా కూలిపోయింది. విపక్ష Bangladesh National Party BNP, Jamaat e Islami పార్టీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వాన్ని సైన్యం ఏర్పాటు చేస్తే భారత్కు తలనొప్పిగా మారే అవకాశం ఉంది. మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలోని బిఎన్పి మొదటి నుంచి భారత్ వ్యతిరేక స్వరం వినిపిస్తుండగా, జమాత్ ఈ ఇస్లామీ పాకిస్తాన్కు అనుకూలమైన పార్టీ. ఈ రెండు పార్టీలతో కూడిన ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఏర్పడితే పొరుగు దేశం నుంచి ఎదురయ్యే సమస్యలు భారత్కు సవాళ్లుగా మారనున్నాయి. అలాగే బంగ్లాదేశ్లో మారిన పరిస్థితుల కారణంగా అక్కడి మైనార్టీలపై దాడులు జరిగితే వారు భారత్కు వలస వచ్చే అవకాశం ఉంది. ఈశాన్య రాష్ట్రాలతో పాటు బంగాల్కు తరలివచ్చే అవకాశం ఉండగా వారిని ఆశ్రయం కల్పించడం కూడా భారత్కు సవాలుగా మారవచ్చనే వాదన వినిపిస్తోంది. ఈ క్రమంలో సరిహద్దు భద్రతా దళం పూర్తిగా అప్రమత్తమైంది. బంగ్లాదేశ్లో మారిన పరిస్థితులు భారత్కు ఓ విధంగా చేదు వార్తగానే భావించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.